నాన్న నీకోసం చుట్టాలు వచ్చినారు.
అవునా? ఎవర్రా? వామో, వీళ్ళు ఇప్పుడు వచ్చారంటే ఈ చిన్నల్లుడు ఇంటిపైకి ఏ గొడవ తెచ్చిపెట్టాడు.
రాజుగారు, మీ చిన్నల్లుడు ఒకటే పేచి పెడుతున్నాడండి.
ఏం పేచి పెట్టారు మాలుడు?
రాత్రుల్లో డాన్స్ చేసుకోవాలని మా మేడ తాళాలు ఇవ్వమని పేచి పెడుతున్నానండి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
పేచి పేచి అంటున్నారేంట్రా? నాకు చీరది. అయినా మా నాయన అడిగింది మీ మేడ మీద తాళాలే కదరా. ఏదో మీ బెడ్రూమ్ లో బీరువా తాళాలు అడిగారా? తెగ ఫీల్ అయిపోతున్నారు. బేవర్స్ నా. కానీ బా బా మన పెళ్లి రోజుకి పట్టు చీరలు గుర్తుందా బావా?
భలే ఇరుక్కున్నారు కొన్నారా?
దానికోసమే మంచి ఐడియా వేస్తున్నా బంగారం. అది రాగానే మంచి పరిచయం ఇస్తా.
ఐడియా ఎప్పుడు వస్తుందో?
దానికి బస్ ఛార్జ్ వంద ఇస్తే చాలు, రేపు వచ్చేస్తుంది.
ఇదిగో వంద.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అమ్మయ్యా, రేపు ఐడియా వచ్చేస్తుంది. ఐడియాకి బస్ ఛార్జా?
ఓకే గూగుల్, మా ఆవిడ జాకెట్లో, మా పక్కింటి ఆవిడ జాకెట్లో, మా ఎదురింటి ఆవిడ జాకెట్లో ఏముంటుంది గూగుల్?
ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ బాబాయ్.
కొడితే కొట్టింది కానీ ఇంతకీ గూగుల్ తల్లి ఏం చెప్తుందో?
భర్తల దగ్గర కొట్టేసిన డబ్బులు అక్కడ ఉంటుంది.
It's mini locker, so much money is there.
ఏమండి ఏమండి, ఇంట్లో ఇంతమంది ఉన్నారు, అన్ని పనులు నేనే చేసుకోవాలి.
వామ్మో, ఇది మొదలెట్టింది. ఏందమ్మి అంత చిరాకుగా ఉండవు?
వంట నేనే చేయాలి, అంట్లు నేనే తోమాలి, బట్టలు నేనే ఉతకాలి, ఇల్లు నేనే చిమ్మాలి, పిల్లల్ని నేనే చూసుకోవాలి. నీకు నాలాంటి నోరులేని పెళ్ళం దొరికింది కాబట్టి సరిపోయింది. అదే గయ్యాలి పెళ్ళం వచ్చింటే అప్పుడు తెలిసిందే అది.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
ఏమన్నా గుడ్లు వేసుకొని చూస్తా ఉంటావు?
నోరులే నువ్వే ఇట్టుంటే గయ్యాలి ఎట్లుంటదా అని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంట ఏం చేస్తున్నావు అంట?
రిపేర్ చేస్తున్నాను.
బాగుండిందే, పాడైపోయింది అప్పుడే.
పాడైపోవడం ఏంటి, బ్రహ్మాండంగా ఉంటే.
మరి రిపేర్ చేస్తున్నానన్నావు?
కొన్ని నాలుగేండ్లయింది, ఏం మారలా. ఏమన్నా మారుతుందేమని రిపేర్ చేస్తుండ.
మన పెళ్ళి కూడా పదేళ్ళు అవుతున్నది, నువ్వు ఏం మారలా. నీకు కూడా చేయాలేమో రిపేరు.
అయిందా? బాగైందా?
బా, నువ్వు అసలు మనిషివేనా?
ఏందమ్మి అట్టా అన్నావు?
లేకపోతే ఏంటి, మనిషి అన్నాక కాసంత కళ పోషణ ఉండాలా.
ఇప్పుడు నా కళాపోషణకి ఏం తక్కువ వచ్చిందమ్మి?
పెళ్ళం ఫోన్ చూసుకుంటుంది, ఫోన్ లో ఛార్జింగ్ ఉందా లేదా చూసుకొని పెడదామని తెలియదా?
ఛార్జింగ్ పెట్టలేదనా? అమ్మి ఎవరితో మాట్లాడుతున్నావు తెలుస్తున్నదా? సింహం లాంటి వాడిని, అది షేవింగ్ చేసుకోదు, నేను చేసుకుంటాను, అంతే తేడా.
ఆ సింహానికి పెళ్ళాం ఇక్కడ, అది జడ వేసుకోదు, నేను వేసుకుంటాను, అంతే తేడా. మిగతా అంతా same to same.
Phone charging పెట్టలేదు అంతే కదా, దానికి ఎందుకు గొడవ? నా ఫోన్ వాడుకో, నీ ఫోన్ ఇప్పుడు పెడతా ఛార్జింగ్.
Hi bro, ఏమైంది బ్రో? పెద్ద బ్రో నవ్వుతున్నాడు, చిన్న బ్రో సీరియస్ గా ఉన్నాడు, ఏమైంది?
ఏమీలా, నిన్న వీళ్ళ ఇంటికి వెళ్ళా, వీళ్ళ ఆవిడ ఫోన్ చూస్తూ వీడు అనుకొని
ఆ వీడు అనుకోని
నా చేతికి చీపురిచ్చి ఇల్లుడమనింది.
తర్వాత ఏం జరిగింది అది కూడా చెప్పు.
అంటే అది
అది.
మనోడు ఓడ్చనన్నాడని ఆ చీపురు తిరిగేసి రెండేసింది.